నల్గొండలోని క్రాంతినగర్లో గల శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మంగళవారం శివకేశవుల ప్రీతికరమైన కార్తీక మాసం భక్తిభావాలతో జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా హనుమాన్ది గాయత్రి పూజా కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు వేదాంతి సుదర్శన ఆచార్యులు అలాగే బ్రహ్మకృష్ణాచార్య నిర్వహించడం జరిగింది. శివకేశవుల ప్రీతికరమైన కార్తీక మాసం మంగళవారం సందర్భంగా నల్గొండలోని క్రాంతినగర్లో గల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తిభావాలతో పూజలు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా హనుమాన్ గాయత్రి పూజ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు వేదాంతి సుదర్శన ఆచార్యులు అలాగే బ్రహ్మకృష్ణాచార్య ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ నూనె రంగయ్య, కార్యదర్శి పానెం వెంకట్రావు, రాజలింగం, మునాస సత్యనారాయణ, మునాస వెంకన్న, జీడికల్లు వెంకట్రెడ్డి, రవి శంకర్, వేమనరావు, కోటి, బోలు సైదులు, పెయింటర్ సైదులు మొదలైన వారు మన్యసూక్తి సహిత నవమా హనుమాన్ గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించాలని మనవి. ఓం ఆంజనేయాయ నమః. స్వామి నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా తొమ్మిదవ హనుమత్ గాయత్రి యజ్ఞ శుభాకాంక్షలు. శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం గొల్లగూడ యందు ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా హనుమత్ గాయత్రి మహాయజ్ఞ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు వేదాంత సుదర్శనాచార్య వారు, అలాగే బ్రహ్మ మన కృష్ణ జన్మాచార్యుల వారు, అలాగే కోట నాగరాజ గారి ఆధ్వర్యంలో ఆ అభిషేక మరియు హనుమత్ గాయత్రి మహాయజ్ఞ పూజా కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో కాలనీ వాసులు, భగవద్బంధువులు, హనుమాన్ స్వాములు, దీక్షాపరులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కోరిన కోరికను నెరవేర్చగల ఈ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో గత ముప్పై సంవత్సరాలుగా దేవాలయం నిర్మించినప్పటి నుంచి కూడా అనుకున్న కోరికలను నెరవేరుకు నెరవేర్చుకుంటూ వారి యొక్క కోరిక నెరవేరిన తర్వాత వారి యొక్క భక్తులు అందరూ కూడా వారి భక్తి కొలది యథాశక్తిగా అన్నదానాన్ని కానీ మేము అడిగిన వెంటనే ఏదైనా ధన వస్తు రూపైన సహాయ సహకారం అందిస్తూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్న వారందరూ కూడా ఈ మా దేవాలయం తరపున, కమిటీ తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శరణమాంజనేయ స్వామి. ప్రతి సంవత్సరం మాదిగాని ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ హనుమత్ మహా గాయత్రి మహాయజ్ఞం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భ హనుమాన్ స్వాములు, తర్వాత అయ్యప్ప స్వాములు, శివస్వాములు చాలామంది వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి మా కాలనీ వాసులు ప్లస్ స్వాములు అందరూ మాకు సహకరిస్తున్నారు. అలాగే ఈ యజ్ఞము ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాం స్వామి. చేస్తుంటే ఈ వచ్చే భక్తులు చాలామంది వారి వారి కోరికలు నెరవేర్చుకుంటూ ఉద్యోగాలు కావాల్సిన ఉద్యోగాలు, తర్వాత పిల్లలు కావాల్సిన వాళ్ళు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఈ యజ్ఞాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మంచిగా లా లబ్ధి
జై హనుమాన్. క్రాంతినగర్లో ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి, అదేవిధంగా వీరాంజనేయ స్వామి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వర ఆలయంలో గత తొమ్మిది సంవత్సరాలుగా హనుమద్ గాయత్రి మహాయజ్ఞాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారు ఈ సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేశారు.
వీరాంజనేయ స్వామి.
ఈ యొక్క కార్యక్రమంలో చాలామంది దాతలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ఆంజనేయ స్వామి కృప అనేటువంటిది కలగాలి అని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా వీక్షించి.
స్వామి స్వామి.